హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తిరుపతి పర్యటనలో పవన్ కళ్యాణ్ కి విషాదం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తిరుపతి పర్యటనలోని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు నిరసన సెగ తగిలింది. తమ సమస్యలు పరిష్కరించాలంటూ పలువురు నిరసనకు దిగారు. ఈ క్రమంలోనే శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ కోట వినూత డ్రైవర్ అయిన రాయుడు హత్య కేసు నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ప్లాకార్డులు ప్రదర్శించారు. పవన్ కళ్యాణ్ మీరే మాకు న్యాయం చేయాలి అని వేడుకున్నారు. మరోవైపు తిరుపతి కలెక్టరేట్ వద్ద రాయుడు కుటుంబ సభ్యులైతే నినాదాలు చేశారు. డ్రైవర్ రాయుడు పవన్ కళ్యాణ్ వీరాభిమాని అన్న సంగతి తెలిసిందే. పవన్ పైన అభిమానంతోనే పార్టీలో ఉండవచ్చని కోట వినూత వద్ద రాయుడు డ్రైవర్గా చేరారు. అంతేకాకుండా కాటమరాయుడు సినిమా తర్వాత తన పేరును రాయుడుగా మార్చుకున్నట్లు తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు అతడి మృతిపైన పవన్ స్పందించలేదు. దీంతో పవన్ కళ్యాణ్ స్పందించాలి అంటూ రాయుడు కుటుంబ సభ్యులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తిమ్మనాయుడు పాలెంలోని శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని అంటూ కూడా కొంతమంది అయితే స్థానికులు నిరసన తెలిపారు. ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపాలన్న మీరు పేద దళితుల జీవితాలను కూడా వెలుగులు నింపాలి అని కోరారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.